Hello friends, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. అండ్ మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి డయాబెటిక్ ప్రెగ్నెంట్స్కి మంచిగా హై ప్రోటీన్లో ఉండే ఫుడ్ అయితే నేనైతే చూపించబోతున్నానండి. A super food for diabetic pregnants అని ఆల్రెడీ మీరు చదివేశారు కదా. సో నిజంగా ఇలాగ కానీ చేసుకొని తింటే మాత్రం నిజంగా షుగర్ అనేది చాలా కంట్రోల్లో ఉంటుందండి. ఎందుకంటే ఇది నేను ఊరికే అయితే చెప్పట్లేదు, నేను ఫాలో అవుతున్న డైట్లో ఇది ఉంది కాబట్టే చెప్తున్నాను అనమాట. నిజంగా చాలా వర్కౌట్ అవుతుందండి. సో ఖచ్చితంగా మీరైతే ట్రై చేసేయండి. ప్రెగ్నెంట్ అయ్యాము అని హ్యాపీగా ఫీల్ అవుతున్న సమయంలోనే ఇంకా diabetes ఉంది అని తెలిసిన తర్వాత ఆ బాధ ఉంటుంది చూడండి, అంతా ఇంత చెప్పలేమన్నమాట. సో నేనైతే చాలా ఫీల్ అయ్యాను స్టార్టింగ్. ఇంకా తర్వాత డైట్లో చాలా మార్పులు చేసుకోవాల్సి వచ్చింది. రైస్ అస్సలు తినకూడదు, ఇంకా అసలు బియ్యం పిండితో చేసినవి ఏవి తినకూడదని చెప్పేశారు. ఇంకా తినే వాటిలోనే మంచిగా రకరకాలుగా ఫుడ్స్ అయితే నేను చేసుకొని తినడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. దాంట్లో ఈ వెరైటీ కూడా ఒకటండి. సో దీనైతే నేను ఆకుకూర ఈజీగా తాలింపులాగైతే చేసుకునేసి రోజు ఒక గుప్పెడు తింటే చాలండి, ఎక్కువ కూడా అవసరం లేదు. మంచిగా డైజెషన్ అవుతుంది అండ్ బేబీకి కూడా చాలా ప్రోటీన్స్ అనేవి అందుతాయన్నమాట. ఆకుకూరలో మంచిగా ఫైబర్ ఉంటుందండి. సో చాలా మంచిది. నేనైతే ఇలాగ ఆకుకూర అయితే మా ఇంటి దగ్గర అయితే పెట్టుకున్నానండి. రోజు కొంచెం అయితే ఇలా కోసుకొని వచ్చేసి మంచిగా మన్నంతా లేకుండా నీట్గా అయితే కడిగేసుకొనేసి చిన్న చిన్నగా అయితే వలిచేసుకుంటానండి. నేను ఇంకా దీన్ని అయితే కట్ చేయను అనమాట. సో దాంట్లోకే జస్ట్ కొంచెమే వాటర్ వేసి కొంచెం లైట్గా అయితే ఉడకబెట్టుకుంటానండి. అంటే డైరెక్ట్గా మనం పోపులోకి కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను కొంచెం లైట్గా ఉడకబెట్టేసి లైట్గా నీళ్ళు అనేవి పిండేస్తాను. నాకు మరీ అంత ఆకుకూర ఫ్లేవర్ అంత నచ్చదు కాబట్టి ఇలాగా కొంచెం టేస్ట్గా వచ్చేలాగైతే చేసుకోవాలని చెప్పి ఇలాగైతే చేస్తానన్నమాట. కొంచెం వాటర్ వేసుకొని కొంచెంసేపు ఉడికిస్తే చాలండి. ఇలాగ ఎంత ఆకుకూర వేసినా కూడా కొంచెమే అవుతుంది. ఇంకా అది చల్లగారిన తర్వాత మంచిగా పిండి అయితే పెట్టేసుకోవాలి. తర్వాత బాణలీలో పోపు వేసేసి దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు, ఒక 4 ఎండుమిర్చి కూడా వేసేసుకొని కొంచెం కరివేపాకు అయితే వేసుకొని కొంచెంసేపు అయితే వేయించుకోవాలండి. దీంట్లోకి వేసుకుంటే తెల్లగడ్డలు కూడా వేసుకోవచ్చు. సో ఇంకా యాడ్ చేసుకోవాలంటే ఎర్రగడ్డలు కూడా వేసుకోవచ్చండి. నేనైతే సింపుల్గా జస్ట్ స్నాక్ లాగా అయితే చేసుకొని తింటాను. అండ్ నీట్గా మొత్తం నీళ్ళంతా పిండేసిన ఆకుకూరను అయితే దీంట్లోకి అయితే వేసేసుకోవాలండి. వేసేసుకొని కొంచెంసేపు బాగా అయితే నీళ్ళు కొంచెం వడారేదాకా కలుపుకోవాలి. ఇంకా చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఆకుకూరని అలాగే చేత్తోనే వలిచేసి వేసేస్తానమాట, స్నాక్ లాగా తింటాను. ఇంకా దీంట్లోకి లాస్ట్ ఇంకా కొంతసేపు అయిన తర్వాత పొడి అయితే యాడ్ చేసుకోవాలండి. సాయిపప్పు, కొన్ని తెల్లగడ్డలు, కొంచెం ఎండుమిర్చి, ఉప్పు వేసి నేను మిక్సీకి అయితే పట్టేసి ఉంటానండి. సో ఆ పొడి అయితే దీంట్లోకి వేసేసుకొని కొంతసేపు అయితే వేగనివ్వాలి. సో దీంట్లోకి కొంచెం మనం సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని కొంతసేపు ఆకుకూరని కానీ వేగనిస్తే మనకి ఆకుకూర తాలింపు అయితే రెడీ అయిపోతుందండి. ఇది ఈవినింగ్ స్నాక్ లాగా అయితే తినొచ్చండి. నేనైతే అలాగే తింటాను. సో రైస్లోకి కూడా చాలా బాగుంటుంది, చపాతీలో కూడా చాలా బాగుంటుంది.
ఈ రెసిపీ డయాబెటిక్ ప్రెగ్నెంట్స్ ఈజీగా ఏ ఆలోచన లేకుండా తినొచ్చండి. సో మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసేయండి.